హీరోయిన్లతో నీకేం పని? ఓ కుటుంబాల యొక్క ఫ్యామిలీ ప్రైవేట్ టాక్స్ కూడా వినడం ఎంతవరకు రైట్? ఇది ప్రూవ్ అయిందా అంటే ప్రూవ్ ఎందుకైతే ప్రూవ్ అయ్యే వరకు 10 ఏళ్ళు అవుతుంది. అంటే మన చేతిలో గాజులు పెట్టుకొని కూర్చోవాలన్నా? నీ బొంద నువ్వు దోవుకున్నట్టు అది మంచి పద్ధతి కాదు. ఎవరిదైనా మాట్లాడినప్పుడు వినాలి అంతేగాని రికార్డ్ చేయడము, ఇక్కడ నుంచి అక్కడ తీసుకుపోయి చెప్పడము. కాంగ్రెస్లో కోడలు కోవట్లుంటే ప్రూవ్ అయిన రోజు బట్టలు ఇప్పి కొడతా అని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. అన్న ఇవాళ ఒకటి ఏంటంటే సిస్టము, ఇప్పుడు ప్రభాకర్ గౌడే ఉన్నాడు, ఏలెత్తి చూపిస్తాడు, అరే ఈయన ఈమె జీవితం పాడు చేసిండు, ఈమెకు నష్టం జరిగింది అంటే నష్టం చేసినోడు మంచిగానే ఉన్నాడు, ఏలు చూపిస్తే వాడు తప్పు, ఓ ఇట్లా అన్నాడు అట్లా అన్నాడు అని. 100% ట్యాపింగ్ చేసి నువ్వు నేనే దానికి ఎవిడెన్సు. టోటల్ ఒకరోజు ఒకరిని పార్టీలో తీసుకోవాలని అడిగిన వాళ్ళు ఇంపార్టెంట్ చాలా అని. నేను అంటే మంచుకున్నప్పుడు కూడా వాళ్ళకి అలవాటు అది. అంటే ఇది ఓన్లీ ఎలక్షన్స్ ముందు మైనంపల్లి వెళ్ళిపోతాడని చేయడం కాదు, అది వెళ్ళిపోవడం అంటే వాళ్ళ ఇన్ఫర్మేషన్కు వాళ్ళు వాళ్ళ ముందు జాగ్రత్తలు. కానీ ఓ కుటుంబాల యొక్క ఫ్యామిలీ ప్రైవేట్ టాక్స్ కూడా వినడం ఎంతవరకు రైట్? ఇది దీనికి కొంతమంది ప్రూవ్ అయిందా అంటే ప్రూవ్ ఎందుకైతే ప్రూవ్ అయ్యే వరకు 10 ఏళ్ళు అవుతుంది. అంటే మన చేతిలో గాజులు పెట్టుకొని కూర్చోవాలన్నా? ఇది మంచి పద్ధతి కాదు. ఇవాళ ఒక సిస్టమ్ ఏముందంటే వీళ్ళిద్దరు పొరపాటు చేస్తుంటే వాళ్ళకి సిగ్గుండదు, మనం ఏలు పెట్టి చూపిస్తే వాళ్ళకి బాధ, ఓ మళ్ళీ ఇట్లా అన్నారు, హ్యూమన్ రైట్స్ అంటారు, ఇది అంటారు. నేను అనేది ఏంటంటే డెమోక్రసీలో ఉన్నప్పుడు definitely everybody got right to talk, చెప్పడానికి తప్పకుండా ఉంటుంది, దాని ఎక్స్ప్లెనేషన్ అడుగు, they'll prove it. అంతేగాని ప్రతిదానికి ఇది 100% చేసిండ్రు, చేయండి ఎందుకంటారండి? చేయండి వస్తుంది అలిగేషన్స్ ఏదైనా ఉంటేనే కదా దాన్ని వస్తాయి. కొంచెం ఉంటే దాన్ని ఎక్కువ, అరే 1% ఉంటే 10% అవుతుండొచ్చు, 10% 100% అవుతుండొచ్చు. 100% అంటే ఇవాళ రేపు ఎట్లుంది సిస్టమ్ అంటే దొరికినోడు దొంగ, దొరకనోడు దొర. ఎన్ని జరుగుతలేవు వెనకాల, చాలా జరుగుతున్నాయి. అవన్నీ ఎవరు చూస్తుండ్రు? ఒకటి ఏంటంటే డెమోక్రసీలు ఉన్నాం కాబట్టి phone tapping is totally illegal, that's not right. Private లైఫ్లో ఇలా చాలామంది ఏం చేస్తున్నారంటే ఇట్లా వస్తారు, నేను ఏదో మాట్లాడుతుంటే రికార్డ్ చేస్తారు, బ్యాడ్ హ్యాబిట్ అది. అది నేను చేసే వాళ్ళకి కూడా చెప్తున్నా, అది మంచిది కాదు. రేపు ఫ్యూచర్లో it's going to damage. అది రేపు నీ బొంద నిన్నే దవ్వుతుంది, నీ బొంద నువ్వు దవ్వుకున్నట్టు అది మంచి పద్ధతి కాదు. ఎవరిదైనా మాట్లాడినప్పుడు వినాలి అంతేగాని రికార్డ్ చేయడము, ఇక్కడ నుంచి అక్కడ తీసుకుపోయి చెప్పడము, ఇదంతా మంచి సిస్టమ్ కాదని చెప్పి కూడా నేను అందరికీ ప్రజలందరికీ విజ్ఞప్తి చేస్తా ఉన్నా. ఈ రికార్డింగ్ చేసిన వాళ్ళని కూడా సీరియస్ యాక్షన్ తీసుకోవాలి. హీరోయిన్లతో నీకేం పని అంటే నువ్వు ఏమి తెలుసుకున్నావు మెసేజ్? ఇదేంది రాజుల కాలమా? నువ్వు రా అంటే రా వస్తందుకు, పోమంటే పోతందుకు. అంటే వాళ్ళ ఇప్పుడు మన లైఫ్ మనకు అంటే లేదా, స్వేచ్ఛ లేదా, ఫ్రీడమ్ లేదా? ఏం మెసేజ్ చేయదలుచుకున్నావు? నేను ఒకటే చెప్తున్నా మళ్ళోసారి గౌరవ ముఖ్యమంత్రి గారిని, అదేవిధంగా శివధర్ రెడ్డి గారిని మరొకసారి రివ్యూ చేసి ఎవరైతే గతంలో వాళ్ళు చెప్పిన పనులు ఇల్లీగల్గా ఎంతోమందిని అరెస్ట్ చేసినో మళ్ళీ వాళ్ళకి మంచి పోస్టింగ్స్ ఉన్నాయి, దయచేసి వాళ్ళని విత్డ్రా చేయాలి.
ఒక్కొక్కరు ఎంజాయ్ చేసిండ్రు అప్పుడు 5 ఏళ్ళు, 6 ఏళ్ళు, 7 ఏళ్ళు, 8 ఏళ్ళు, మళ్ళీ వాళ్ళకే పదవులు, మళ్ళీ వాళ్ళకే పోస్టింగ్స్. అంటే మీకు కావాలని ఉండకుండొచ్చు, కానీ మీరు చెయ్యాలా? చేయకపోతే ఎట్లా? ఎవరు నమ్మరు మనకు. ఇలా కాంగ్రెస్ అనేది మంచి మెసేజ్ ఎప్పటి నుంచో ఉన్నారు. ఇప్పుడు రాహుల్ గాంధీ గారు ప్రైమ్ మినిస్టర్ కావాలంటే ఎప్పుడు అవుతుండే? పివి నరసింహారావు గారు ఎందుకు అవుతుండే? అదేవిధంగా మన్మోహన్ సింగ్ గారు ఎందుకు అవుతుండే? సోనియా గాంధీ గారు అవుతుండే. వాళ్ళు సాక్రిఫైస్ ఫ్యామిలీ. అరే అది ఎందుకు గ్రహిస్తలేరు ప్రజలు? ప్రజలు కూడా గ్రహించాలి. వీళ్ళు 10 ఏళ్లలో మొత్తం దోషేసిండ్రు. వాళ్ళ ప్రీవియస్ ఏముండే, వాళ్ళ ఆస్తులు ఏముండే తీసుకోండి మీరు. ప్రజలకు తెలియదా? సిద్దిపేట వాళ్ళకి తెలియదా? లేకపోతే సిరిసిల్ల వాళ్ళకి తెలియదా? గజ్వేల్ వాళ్ళకి తెలియదా? ఎక్కడ పోతుంది సిస్టమ్? ఇలా మళ్ళీ కోవట్లను పెట్టుకొని నడిపిస్తున్నారు. కోవట్లకు కూడా చెప్తున్నా, కాంగ్రెస్లో కోవట్లు ఉంటే ప్రూవ్ అయిన రోజు బట్టలు ఇప్పి కొడతా అని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. నేను ఎంత మంచోన్నో అంత గలీజ్ గాని. I'm almost 60 years. నేను ఇంకా బతికితే 5 ఏళ్ళు బతుకుతున్నో 10 ఏళ్ళు బతుకుతున్నో, let it be anything. నాకు పాలిటిక్స్ అనేది కాదు, కానీ ఇటువంటి వాళ్ళని చక్కగా చేయాలి. సిస్టమ్ను మారవాలి. సిస్టంలో మార్పు రానంత రోజులు ఇప్పుడు ఎంతోమంది కష్టపడ్డారు. కార్యకర్తలు కార్యకర్తలుగానే ఉండిపోతున్నారు. నేను ఎప్పుడు కూడా చెప్తా, మనకు వాళ్ళే బేస్. పార్టీని కాపాడుకుంటే పార్టీ మనల్ని కాపాడుతుంది. మనం పార్టీని కాపాడాలి. ఎక్కడ కాపాడుతున్నారు? కొంతమంది మొత్తం డ్యామేజ్ చేస్తూ ఉన్నారు. వాళ్ళ డబ్బులకు అమ్ముడు పోయి వాళ్ళకి ఇన్ఫర్మేషన్లు ఇచ్చి మేము వాళ్ళని లాక్ చేద్దామంటే మమ్మల్ని లాక్ చేసే ప్లాన్లో ఉన్నారు. అంటే ఇది ఎంతవరకు రైటు? నేను వాళ్ళని లాక్ చేసి స్టేట్లో ఎక్కడ తిరగకుండా చేద్దామంటే మైనంపల్లిని లాక్ చేయాలని చూస్తున్నారు. మైనంపల్లిని లాక్ చేసుడు ఏమైనా అయ్యే తరం కాదు. దేనికైనా సిస్టమ్ ఉంటుంది, సిస్టమ్కు రెస్పెక్ట్ ఇస్తా. అది బిహాండ్ లిమిట్స్. ప్రతి దానికి హీల్డ్ పాయింట్ ఉంటుంది. ఆ హీల్డ్ పాయింట్ దాటితే కిస్కా బాప్ కోనై సుంతా అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. నేను రాజకీయ లబ్ధి కోసం దేనికి సరెండర్ కాను. నేను ఆ రోజు కూడా కసితోనొచ్చిన 5 ఏళ్ళు సఫర్ అయిదాం, ఎన్నిసార్లైనా లోపడిపోతా, ఎన్నిసార్లైనా బయటకు వస్తా, తప్పకుండా ఈ పార్టీని ఖతం చేసేదాకా ఇడవా అనుకున్నా. కానీ దేవుడు నా సైడ్ ఉన్నాడు. నేను ఆయన టీఆర్ఎస్లా బిఫోర్ ఎలక్షన్స్ పోయినా గవర్నమెంట్ వచ్చింది, ఇక్కడ వచ్చింది, దేవుడు సహకరించిండు, 100% గవర్నమెంట్ వచ్చింది. ఈ క్రెడిబిలిటీ అందరికి వస్తుంది. ఆ రోజు బిఫోర్ ఎలక్షన్స్ ఎవరైతే పార్టీ మారినరో మంచి పిల్లర్స్ ఇప్పుడు ఉన్నారు, తుమ్మల నాగేశ్వరరావు గారు, పొంగులేటి గారు, జూపల్లి గారు, వీళ్ళందరూ డెఫినెట్లీ రాజగోపాల్ రెడ్డి గారు మంచి ఫిగర్స్ ఉన్నారు. కాంగ్రెస్లో పటిష్టమైన క్యాడర్ ఉంది, చాలా చక్కటి క్యాడర్ ఉంది. ఈ క్యాడర్ను పాడు చేయొద్దని కొందరికి నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా. ఇది చేస్తే రేపు వాళ్ళు వచ్చిర్రంటే మీరు అనుకుంటారు మళ్ళీ మాకు మంచిగుంటుందని, ఉండదు, తొక్కి పడేస్తారు. గేట్ లోపలికే పోరాయల. ఇలా గేట్ లోపల బోనాలు కూడా మళ్ళీ ఏదో కొంతమంది ఏమో మా కులం పార్టీ అనుకుంటారు. కులం గిలం ఏముండదు, కులమోడు కులం అనేది ఒకతాడు. ఇది గ్రహించాలా. మనం అందరం కలిసిమెలిసిగా కులాలు లేకుండా మతాలు లేకుండా ఉన్నప్పుడే సిస్టంలో మార్పు వస్తుంది. ఆయన కులాల వాడిగా విరగొట్టిండు, మతాల వారీగా విడగొట్టిండు, రాష్ట్రాల వారీగా విడగొట్టిండు. ఇక్కడ నన్న పులిస్ స్టాప్ వేయాలి బీఆర్ఎస్కి అని చెప్పి కూడా ఈ సందర్భంగా మీడియా ద్వారా ప్రజలందరికీ కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నా. ఇలాంటి వాళ్ళను ఎంటర్టైన్ చేయొద్దని చెప్పి కూడా ప్రజలందరికీ కూడా నేను మరోసారి విజ్ఞప్తి చేస్తా ఉన్నా. Thank you very much.